అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే బనానా చిప్స్ని ప్రిపేర్ చేసుకుందామండి. అచ్చంగా మనం బయట కొన్నట్టే టేస్టీగా చాలా బాగా వస్తాయి. ముందుగా దీనికోసం పచ్చి అరటికాయల్ని తీసుకోండి. ఫ్రెష్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా ఒక్కొక్క అరటికాయకి ఇలా ఘాట్లు పెట్టేసేసుకొని చక్కగా మనం ఒక పక్క నుంచి ఒలిచేసుకోవచ్చు. అరటికాయని ఒలిచేటప్పుడు మనకి చేతులు అనేవి రంగు మారిపోతూ ఉంటాయండి. అలాగే రంగు మారకుండా చేతికి కొంచెం నూనెను అప్లై చేసేసుకొని ఈ అరటికాయల్ని ఒలిచేసుకోండి. తర్వాత వీటిని ఎమ్మటే నీళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల అరటికాయలు రంగు మారకుండా ఉంటాయి. వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసేసుకొని దీంట్లోనే 3 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలా సాల్ట్ కరిగేదాకా మిక్స్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక స్లైసర్ని ఒక ప్లేట్ని తీసుకోండి. స్లైసర్ అనేది బాగా తిరిగేటట్టు ఇలా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క అరటికాయని తీసేసుకొని స్లైసెస్గా చేసుకోండి.
స్లైసెస్గా చేసుకునేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టేసేసుకోండి. ఎందుకంటే స్లైసెస్ చేసిన ఎమ్మటే మనం ఆయిల్లోకి వేసుకోవాలి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి. వేడి వేడి నూనెలో ఈ స్లైసెస్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఎప్పుడూ కూడా బాగా హీట్లో ఉండాలండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయినాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ అరటికాయలు కొంచెం కలర్ చేంజ్ అయిపోయాక ఇందాక మనం పసుపు సాల్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక వీటిని మనం ఎక్సెస్ ఆయిల్ అంతా వడకట్టేసేసుకొని తీసేసుకోవడమే. చాలా క్రిస్పీగా వస్తాయండి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. బనానా చిప్స్ చేసుకునేటప్పుడు మనకి ఆయిల్కి సరిపడా మాత్రమే చిప్స్ని వేసేసుకోండి. అలా చేసుకోవడం వలన మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఒకదాని మీద ఒకటి పడితేనండి సరిగ్గా వేగవు. డైరెక్ట్గా మనం ఇలా ఆయిల్లోకి స్లైస్ చేసేసుకోవడం వలన కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తాయి, పర్ఫెక్ట్గా కూడా ఫ్రై అవుతాయి. ఎందుకంటే ఆయిల్లో వేగగానే మనకి పైకి వచ్చేస్తాయి కాబట్టి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఇలాగే దీంట్లో కొద్దిగా పసుపు నీళ్ళు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని మనం వీటిని క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడం. ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా ఈ అరటికాయ చిప్స్ అనేది మనకు వచ్చేస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం 20 రోజుల పాటు ప్రిజర్వ్ కూడా చేసేసుకోవచ్చు. ఈ టేస్టీ అయిన అరటికాయ చిప్స్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.